పరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రములు. కొద్ది సమయము వాక్యము ద్వారా మాతో బిడ్డలతో మాట్లాడి దీవించి వర్ధిల్ల చేయమని యేసు నామమున వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వ దేవుని దీవెనలు తోడ నడిపించును గాక, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క బైబిలు గ్రంథములో మీకా గ్రంథము చాలా ప్రశస్తమైనటువంటి గ్రంథము. మీకా గ్రంథములో దేవుడు సెలవిచ్చిన వాగ్దానమును బట్టి మీకా గ్రంథములో 4 దర్శనములు కలవు. 4 దర్శనములు. ఒకటి, మీకా గ్రంథము మొదటి అధ్యాయము రెండో వచనములో మొదటి దర్శన తీర్పు. రాబోవు దినములలో దేవుడు ఇశ్రాయేలీల కొరకు లేక ఇశ్రాయేలీల మీద వారి జీవితాల్లో జరగబోయే దర్శనాన్ని దేవుడు మీకాకు అనుగ్రహించెను. రెండవ దర్శనం, రెండవ సందేశము తీర్పు తర్వాత దీవెన వస్తుంది అని మూడవ సందేశము పాపముపై దోష రోషము తీర్పు, దేవుడు తీర్పు తీర్చునని. మూడవ సందేశము దేవుడు తన ప్రజలకు అద్భుత విషయాన్ని చూపిస్తానని ఈ యొక్క మీకా గ్రంథములో 7 అధ్యాయాలు, 7 అధ్యాయములలో 4 దర్శనములు లేక సందేశములు దేవుడు రవాణా చేస్తున్నట్లు మనం గుర్తిస్తున్నాం. గనుక మొదటి అధ్యాయములో, మొదటి అధ్యాయము రెండవ వచనము, మొదటి అధ్యాయము మొదటి వచనము, యోతాము, ఆహాజు, హిజ్కియాను యూదారాజుల దినములలో షోమ్రోనును గూర్చి యెరూషలేమును గూర్చి దర్శన రీతిగా మోరాస్తీయుడైన మీకాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. గనక యోతాము, అహజ్యా, ఉజ్జియాను యూదా రాజులు దినములలో షోమ్రోనులో మరి యెరూషలేమును గూర్చియు దేవుడు మీకాకు దర్శనమిచ్చెను. రెండవ వచనములో, సకల జనులారా ఆలకించుడి, భూమి నీవును నీలోనున్న సమస్తమును చెవియొగ్గి వినుడి. ప్రభువగు యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు. పరిశుద్ధ ఆలయములో నుండి ప్రభు మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు. ఈ వచనములో దేవుడు యూదుల మీద, ఇశ్రాయేలీల మీద సాక్ష్యము పలకబోచున్నాడు. ఏంటి ఆ సాక్ష్యము అంటే, ఇశ్రాయేలీలు దేవుని వాక్యమును, దేవుని సన్నిధిని విడిచిపెట్టిరి గనుక వారికి దేవుని ప్రత్యక్షత, దేవుని సాక్ష్యము ఎక్కడ? పరిశుద్ధ ఆలయములో నుండి ప్రభు మీ మీద, పరిశుద్ధ ఆలయములో నుండి మీ మీదకి ఒక సాక్ష్యాన్ని పలుకుచున్నాడు. మిమ్మల్ని బట్టి, యూదులను బట్టి దేవుడు వారు జీవిస్తున్న జీవిత విధానాలను బట్టి పరిశుద్ధ ఆలయములో ప్రభు వారి మీద సాక్ష్యం పలుకబోచున్నాడు. మూడవ వచనం, ఇదిగో యెహోవా ఉన్నత స్థలము విడిచి బయలుదేరుచున్నాడు. ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నడవబోచున్నాడు. ఆయన శరీరధారిగా ఈ లోకమునకు వస్తున్నాడు గనుక ఆయన ఉన్నత స్థలముల మీద నడవబోచున్నాడు. ఆయన భూమి మీద నడవబోచున్నాడు. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద ఆయన నడవబోచున్నాడని ప్రభు యొక్క వాగ్దానము వారికి వినబడుతున్నట్లుగా, వారికి వినబడినట్లుగా మీకా ప్రవచించాడు. 4వ వచనములో ఆయన నడవగా అగ్నికి మైనము కరుగునట్లు పర్వతములు కరిగిపోవును, లోయలు విడిపోవును, వాటము మీద పోసిన నీరు పారునట్లు అవి కరిగి పారును. పర్వతములు అనగా పెద్దవారు చిన్నవారు అందరూ కూడా ఈ మాటలు విని వారు హృదయములలో, వారు మనసులో హృదయములు ఆ దినములలో కరుగును. వాటము మీద పోసిన నీరు పారునట్లుగా దేవుని ప్రభావము, దేవుని శక్తి వారిలోనికి రాగా, వారి దగ్గరికి రాగా వారు కరిగి నీరై గనక పారుదురు అని, పారును అని సెలవిచ్చని. యాకోబు సంతతి చేసిన తిరుగుబాటును బట్టి, ఇశ్రాయేలు సంతతి వారి పాపమును బట్టి ఇదంతయు సంభవించును. యాకోబు సంతతి వారు తిరుగుబాటు చేయుటకు మూలమేది? అది షోమ్రోనే కదా. యూదా వారి ఉన్నత స్థలములు ఎక్కడివి? యెరూషలేములోనివే కావా? ఇలాగున యూదావారు యెరూషలేము వారు దారి తప్పుటకు షోమ్రోను కారణము కాదా? షోమ్రోనులో ఉన్న ప్రజలు కట్టడాలు వారు అనుసరించడం వలన యూదావారి ఉన్నత స్థలములు ఎక్కడివి? అవి యెరూషలేములోనివే కావా? దేవుడు వారికి ఉన్నత స్థలములను ఏర్పాటు చేశాడు. ఆ ఉన్నత స్థలములు యెరూషలేములో ఉన్నవి. ఆ యెరూషలేములో ఉన్నటువంటి వారు విడిచిపెట్టి వాటిని వదిలిపెట్టి వేశారు. 6వ వచనము, కాబట్టి నేను షోమ్రోను చేతిలోనున్న రాళ్ల కుప్ప వలె చేసేదను, ద్రాక్ష చెట్లు నాటదగిన స్థలంగా దాన్ని చేసేదను, ఉంచెదను, దాని పునాదులు బయలుపడినట్లు వారి దాని కట్టుడు రాళ్లను లోయలో పారబోసేదను. అనగా వారు చేసినటువంటి పనులన్నిటినీ కూడా కూల్చివేస్తాను. వారు చేసిన పనులన్నిటినీ కూడా నాశనము చేస్తానని ప్రభు సెలవిచ్చాను.
గనక మరి యూదా వారి మీద దేవుడు దర్శనమిచ్చి సందేశమిచ్చి వారికి రాబో సంగతులను తెలుపును. అలాగే మీకా గ్రంథములో మొదటి అధ్యాయం 8, 9 వచనాల నుండి చూస్తే, దీన్ని చూసి నేను కేకలు వేయుచు ప్రలాపించుచున్నాను, ఏమయో లేకుండా దిగంబరివై నక్కలు అరుచున్నట్లు అరుచుచున్నాను, నిప్పుకోడి మూలుగునట్లు మూలుగుచున్నాను. దానికి తగిలిన గాయములు మరణకరములు, అవి యూదాకు తగియున్నవి. నా జనుల గుమ్మముల వరకు, యెరూషలేము వరకు అవి వచ్చి ఉన్నవి. గనుక శ్రమలు యూదుల యొక్క ఉన్న స్థలములోనికి, వారు నివసించు గుమ్మముల దగ్గరికి, వారు నివసిస్తున్న స్థలముల దగ్గరికి, వారి దగ్గరికే శోధన వచ్చివేసింది. గనుక శోధన వచ్చివేసింది. 10వ వచనము నుండి 13వ వచనం వరకు, 16వ వచనం వరకు చూస్తే గనక దుఃఖపడుట, దుఃఖించుట, ఇతరులు దుఃఖించుట, యూదులు దుఃఖించుట, ఇశ్రాయేలీలు దుఃఖించుట కనబడును. గనక వారు దుఃఖించినందువలన వారికి క్షమాపణ కలుగునని, వారు పాపక్షమాపణ కలిగిన వారై యుందురని దేవుడు ఖచ్చితముగా సెలవిచ్చెను. గనుక యూదా పాపాలు 2వ అధ్యాయం మొదటి నుండి 11 వచనముల వరకు యూదా పాపాలు చేసిరి. అలాగే 2వ అధ్యాయము మొదటి వచనము నుండి 5వ వచనం వరకు చదివిన వారు చేసిన పాపాలు కనపడతా ఉన్నాయి, వారు చేసిన అపరాధాలు కనపడతా ఉన్నాయి, వారు చేసినటువంటి పాపములు లెక్కింపబడి ఉన్నవి. అలాగే 2వ అధ్యాయము ప్రవక్తల పాపాలు, 2వ అధ్యాయం 6 నుండి 11 వచనాల వరకు వారి పాపాలు కనపడతాయి. వారి అబద్ధ ప్రవక్తలు వారు ప్రవచించిన ప్రవచనాలు కనపడతాయి. గనుక అబద్ధ ప్రవక్తల పాపాలు కనబడతా ఉన్నాయి.
2వ అధ్యాయం 12వ వచనము నుండి 13వ వచనం వరకు భవిష్యత్తులో తిరిగి కూడా దాని ముందే చెప్పడము జరుగుచా ఉన్నది. భవిష్యత్తులో తిరిగి కూడా దాన్ని ముందే జరగవలసినవి దేవుడు చెబుతున్నట్లుగా గ్రహిస్తున్నాం. ఇది మొదటి దర్శనం. రెండవ దర్శనము తీర్పు తరువాత దీవెన వస్తుంది అని 3వ అధ్యాయము గనక 3, 4, 5 అధ్యాయముల వరకు దీవెన వచ్చును అని దేవుడు తెలియచేస్తున్నాడు. ఏ రాజ్యాధికారులపై తీర్పు వచ్చెనో 3వ అధ్యాయములో రాజ్య అధికారులపైకి తీర్పు వచ్చింది. ఒకటి పాలకులపై తీర్పు, మొదటి 3వ అధ్యాయం 1 నుండి 4వ వచనముల వరకు పాలకులపై తీర్పు. అలాగే రెండవదిగా చూస్తే అబద్ధ ప్రవక్తలపై తీర్పు, 3వ అధ్యాయము 5 నుంచి 8 వచనాల వరకు అబద్ధ ప్రవక్తలపైకి తీర్పు వచ్చెను. మూడవదిగా సహజ అధికారులందరిపైకి తీర్పు వచ్చెను. 3వ అధ్యాయము 9వ వచనము నుండి 12వ వచనం వరకు తీర్పు వచ్చింది. గనక ఈ తీర్పులో చూస్తే దేశముపై, రాజ్య సంబంధముపై, అందరిపైకి కూడా ఆ తీర్పు తర్వాత దీవెనలు వచ్చినవి. 4, 5 అధ్యాయములలో రాజ్య లక్షణాలు, 4వ అధ్యాయం మీకా గ్రంథం 1 నుంచి 8 వచనాలు. రెండవదిగా రాజ్యానికి ముందు జరిగే సంఘటనలు 4వ అధ్యాయము 9 వచనము నుండి 5వ అధ్యాయం 1వ వచనము. మూడవదిగా రాజ్య పాలకుడు 5వ అధ్యాయము 2 నుండి 15 వచనం వరకు. ఇది రెండవ దర్శనము, రెండవ సందేశము. మూడవ సందేశము దేశము పాపముపై దోషారోషము గనుక దోషము, ఆ దోషమునకు తగినటువంటి దేవుని రోషము.
వారి మీదకి వస్తూ ఉన్నది అని మీకా గ్రంథం 6వ అధ్యాయము 1 నుండి 5 వచనములు ప్రభువు మోపే దోషారోపణ 6వ అధ్యాయం 1 నుండి 5 వచనములు చూస్తాం. దేశం పక్షంగా మీకా స్పందన 6వ అధ్యాయము 6వ వచనము నుండి 8వ వచనం వరకు. పాపం బట్టి ప్రభు ఇచ్చే తీర్పు 6వ అధ్యాయము 9వ వచనము నుండి 16వ వచనం వరకు. 1 పాపాలు 6వ అధ్యాయము 9వ వచనము నుండి 12వ వచనం వరకు పాపాలు. రెండవదిగా 6వ అధ్యాయం 13వ వచనము నుండి 16వ వచనం వరకు శిక్ష, దేవుని శిక్ష కనబడతా ఉన్నది. మీకా ప్రభువుని వేడుకోలు 7వ అధ్యాయము రాజ్య పాపాలకు మీకా కలత పడుచో ఉన్నాడు. 7వ అధ్యాయము 1 నుండి 6 వచనములు. 2 ప్రభునిపై మీకా సందేశము, ప్రభునిలో ఉన్నటువంటి సందేశాన్ని ప్రజలకు చాటుట. మీకా 7వ అధ్యాయం 7వ వచనం నుండి 13వ వచనం వరకు. 3 దేవుడు మళ్ళీ తన మందకు కాపరిగా ఉండేలా ప్రార్థన చేశాడు గనక మీకా 7వ అధ్యాయం 14వ వచనములో ప్రార్థన చేయమని చెప్పాడు. మీకాకి ప్రార్థన చేశాడు. నాలుగవదిగా చూస్తే దేవుడు తన ప్రజలకు అద్భుత విషయాన్ని చూపిస్తానని ఆయన వాగ్దానము చేశాడు. 7వ అధ్యాయం 15, 17 వచనాల్లో. 5 దేవుడు విశిష్టత గలవాడని మీకా ఘనపరచబడము. 7వ అధ్యాయం 18, 20 వచనాల్లో దేవుని తీర్పును చూస్తాం. ప్రియులారా, ఈ మీకా గ్రంథము క్లుప్త చరిత్రలో దేవుడిచ్చినటువంటి దర్శనములు, దేవుడిచ్చిన సందేశములు మరి మనం గ్రహిస్తున్నాం. గనక మూడు సందేశాలు దేవుడు అనుగ్రహించెను. మొదటి సందేశము యూదులకు, రెండవ సందేశము రాజ్య పాలకులకు, మూడవ సందేశము అబద్ధమాడే ప్రవక్తలకు, నాలుగవదిగా యాజకులకు మేలు చేస్తానని దేవుడు సెలవిచ్చి మాట్లాడిన మాటలు 7 అధ్యాయములలో మనము గ్రహించాము. గనక మీరును ఈ గ్రంథాన్ని చదివి ధ్యానపరులుగాను, విశ్వాసపరులుగా, ప్రార్థన పరులుగా దేవుని సందేశాన్ని అందుకొని అందించేవారిగా ఉండవలెనని మీకు ఈ వాక్యము దీవెనకరముగా ఉండునుగాక. ప్రార్థన. పరిశుద్ధులైన తండ్రి, దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేసి వినువారు అల్లరికి దీవెనకరం ఉన్నట్లు దీవించమని యేసు నామమున వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.